మేము వంద శాతం రెడీగా లేం మేడం. ఎందుకంటే పార్టీ పరంగా నలభై రెండు శాతము కాంగ్రెస్ పార్టీ ఇచ్చేది మేడం. ఎంత లేదన్నా కూడా బీసీలు లోకల్ బాడీ ఎలక్షన్లలో యాభై శాతం పైనే గెలుస్తారు.
వాళ్ళే.
యాభై శాతం పైన గెలిచేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్ల పార్టీ తరపు నుంచి నలభై రెండు శాతం ఇస్తారంటే మేము బీసీ సంఘాల నుంచి తీవ్రంగా ఖండిస్తాం దీన్ని. ఖచ్చితంగా మేము ఒకటే సూచిస్తున్నాం ప్రభుత్వానికి, పక్క రాష్ట్రాలు ఏవైతే కొన్ని ఉన్నాయో తమిళనాడు, మహారాష్ట్ర, అక్కడ ఐదేళ్ళు అయింది, ఇంకో దగ్గర పదేళ్ళు అయింది లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టక. ఆల్రెడీ ప్రభుత్వాలు ఒకవేళ ఎలక్షన్ పెట్టకపోతే ఇబ్బందులు ఏమవుతున్నాయి ఏందనేది పడుతూనే ఉన్నారు. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కాంగ్రెస్ పార్టీ. కామారెడ్డి డిక్లరేషన్లా ఇచ్చినట్టు ఖచ్చితంగా మేము రిజర్వేషన్ ఇచ్చినాకనే ఎలక్షన్లో పోతామని అన్నారు. దాని దిశగా ఏమేం చేయాలి, న్యాయ పోరాటం చేయనీకి అని చెప్పేసి అని జీవో నిలబడుతుందా నిలబడదా ఏందనేది వాళ్ళకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే కొట్లాడాలి కాబట్టి ముందుకు వచ్చారు. న్యాయ పోరాటం ఒకవేళ నిలబడకపోతే వీధి పోరాటం చేయాలి. అఖిల పార్టీ ఆల్ పార్టీని పిలవాలి, అఖిల పక్షాన్ని తీసుకొని పోయి ఢిల్లీలో కూర్చోవాలి. మొన్న డిప్యూటీ సీఎం గారు అంటున్నారు ప్రధానమంత్రి మాకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేరు అని. అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ధర్నా చేయాలి. ధర్నా చేసైనా కూడా అన్ని పార్టీలను తీసుకొని పోవాలి, తీసుకొని పోయేసి వాళ్ళ దగ్గర కూర్చోవాలి. ఇచ్చేదాకా ఉడుంపట్టు పట్టుకొని అయినా కూర్చొని నైన్త్ షెడ్యూల్లో పెట్టించుకొని తీసుకురావాలి. అంతే తప్ప పార్టీ తరపు నుంచి ఇస్తాము అని చెప్పేసి అంటే మాత్రం ఎవడు ఊరుకోడు మేడం. ఖచ్చితంగా తిరగబడతారు బీసీలందరూ కూడా. బీసీలందరూ ఇప్పటికే బగ్గుమంటున్నారు. మొన్న మేము బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బంద్కు పిలిపిస్తే చూసిరు, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి. ప్రతి ఒక్క నాయకుడు కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు చాలా మంది నాయకులు కూడా మాతో పాటు ప్రజా సంఘాల నాయకులందరూ కూడా రోడ్డెక్కి కూర్చోవడం జరిగింది. తెలంగాణ ఉద్యమం తర్వాత ఒక్క డిమాండ్ గురించి రాష్ట్రాన్ని బంద్కు ముందుకొచ్చిందనంటే మొన్న బీసీ బంద్ పేరు మీద, just for bandh for justice ఈ నినాదం పైన వచ్చిందనంటే తెలంగాణ వ్యాప్తంగా బీసీలు అందరూ ఎంత చైతన్యమయ్యారు, ఏ విధంగా ఉన్నారు, ఎంత కసిపైన ఉన్నారు అని చెప్పేసి ఒకసారి ఆలోచన చేయండి. ఖచ్చితంగా అన్ని పార్టీలను పిలుచుకోవాల్సిందే, అఖిలపక్ష మీటింగ్ ఏర్పాటు చేయాల్సిందే, ఆ తర్వాత ఢిల్లీ తీసుకుపోవాల్సిందే తప్ప ఈ పార్టీల తరపు నుంచి ఇస్తాం మేము అది అని అంటే ఎప్పుడో ఇచ్చేటోళ్ళు మరి. కానీ పార్టీ తరపు నుంచి తీసుకోవడానికి మేము సిద్ధంగా లేము. దీనికి ఖచ్చితంగా తిరగబడతారు బీసీలందరూ కూడా, దానికి తగిన బుద్ధి చెప్తారు. పార్టీ ఏదైనా ఉండనియండి.
మీరన్నట్టు అంటే కాంగ్రెస్ పార్టీ ధర్నాలు చేయాలి, ఢిల్లీలో పోరాటం చేయాలి, నైన్త్ షెడ్యూల్లో పెట్టించుకోవాలి అంటున్నారు.
అవును
కానీ అది చేయాల్సిన బాధ్యత బీజేపీది.
అవును,
బట్ బీజేపీ వాళ్ళు ఈ బిల్లుకు సంబంధించి వాళ్ళకున్న అభ్యంతరాలు ఏంటో, అడ్డంకులు ఏంటో వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఇది ఎప్పటికీ జరగని పని, ఇది ఎప్పటికీ వీడని చిక్కుముడిలాగే ఉంటుందని అంటారు.
ఎందుకు జరగదు మేడం? బీజేపీ వాళ్ళు కూడా ఇక్కడ యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇక్కడ బిల్లు పైన పాస్ అయినప్పుడు మాత్రం అసెంబ్లీలో కానీ శాసన మండలిలో కానీ ఏకీభవించారు.
అవును.
ఇక్కడ మద్దతు ఇచ్చిన వాళ్ళు మరి కేంద్రం వరకు ఎందుకు తీసుకుపోలేకపోతున్నారు? కేంద్రం ఎందుకు దిగిరాదు? ఒక రైతులకి చట్టాలు తీసుకొస్తే, నల్ల చట్టాలు తీసుకొస్తేనే ఒక రైతులు సంవత్సర కాలం పాటు అక్కడ జంతర్ మంతర్లో దీక్ష చేసుకొని ఎండనక వాననక చలనక వాళ్ళు కొట్టాడి చట్టాలని వెనక్కి తీసుకునేటట్టు చేసారు.
పోరాటారు. ఉమ్. ఉమ్.
మరి అటువంటప్పుడు ఈ కేంద్రాన్ని ఎందుకు తీసుకురాం మనం? కులగణన విషయంలో కూడా కులగణన చేస్తే దేశ సమగ్రాభివృద్ధి కోల్పోతుంది అని చెప్పేసి అన్నటువంటి బీజేపీ సుప్రీంకోర్టుకి ఒక అఫిడవిట్ సబ్మిట్ చేసారు. అలాంటి వాళ్ళు మేము చేస్తాం కులగణన అని చెప్పినట్టు తీసుకొచ్చినాం, వాదాన్ని బలపరిచినాం.
ఉమ్.
ఇక్కడ కూడా నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సింది బరాబర్ బీజేపీ వాళ్ళే. మరి బీజేపీ వాళ్ళ పైన ఒత్తిడి తీసుకురావాల్సింది ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి మాట ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలి.
ఉమ్.
ఈ రాష్ట్ర ప్రభుత్వం అఖిల పార్టీ పార్టీలు తీసుకొని పోవాలి.
ఉమ్.
తీసుకొని పోయేసి ఇచ్చుడా సచ్చుడా అని చెప్పేసి కొట్లాడాలి. వీళ్ళు ప్రెజరే పెట్టకుండా అక్కడ వరకు తీసుకునే పోకుండా ఓన్లీ ఇక్కడ బిల్లులు పాస్ చేసి అక్కడ పంపిస్తే మేము పోరాటం చేస్తున్నామని చెప్పినంటే ఎట్లయితుంది మేడం?
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా ఢిల్లీలో కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావాల్సిందే. ఆ ఒత్తిడికి అన్ని పార్టీలు ఏకం కావాల్సిందే, ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, ఖచ్చితంగా అన్ని పార్టీలు ఏకం కావాల్సిందే.
ఉమ్.
అక్కడ కేంద్రం మెడలు ఉంచాల్సిందే.
అయితే శ్యామ్ గారు, మీరు ఎప్పటి నుంచో కూడా అంటే మీన్ బీసీలు అందరూ అడుగుతున్నది ఏంటంటే మేమెంతో, మా జనాభా ఎంతో, మా వాటా అంత అని అంటున్నారు.
అవును
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం హామీ ఇచ్చింది కాబట్టి అదే చేస్తున్నారు. మీరు కోరుకుంటున్నది ఏంటి? అసలు మీకు ఎంత శాతం రిజర్వేషన్ కావాలనుకుంటున్నారు? ఎందుకంటే బీజేపీ చెబుతున్న మెయిన్ అభ్యంతరం ఏంటి? ఏదైతే నలభై రెండు శాతం వాళ్ళు చేసి పంపించారో తీర్మానం, అందులో పది శాతము వేరే వాళ్ళకి ఇచ్చారు, బీసీలకు కాకుండా వేరే వాళ్ళని ఇందులో చేర్చారు కాబట్టి అదే మా ప్రధాన అభ్యంతరం అని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మీరు ఎంత శాతం కోరుకుంటున్నారు?
మేడం, మేము ఎంత ఉన్నామో అంత కావాల్సిందే.
ఉమ్.
వాస్తవానికి యాభై శాతం పైన అరవై శాతం జనాభా ఉన్నారు బీసీలు, యాభై శాతం రావాలి వాస్తవానికి. సరే, అయినా కూడా ఒక పార్టీ ఒక నలభై రెండు శాతము ఒక కాన్సెప్ట్ తీసుకున్నది, ఆ నలభై రెండు శాతంకి ముందుకు తీసుకుపోతున్నారు కాబట్టి ఎవరో ఒకరు బీసీల గురించి పోరాటానికి ముందుకు వచ్చిర్రు, లెక్కలు తీయడానికి ముందుకు వచ్చిర్రు అని చెప్పేసి మేము కూడా ఏకీభవించినాం, స్వాగతించినాం, ఖచ్చితంగా సంతోషపడ్డాం.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మన జాతులకు ఒక న్యాయం జరగబోతుంది అని చెప్పేసి మేము కోరుకునేది ఏంటంటే బీజేపీ కుంటి సాకులు చెప్తుంది మేడం. బీజేపీ ఏమున్నా కూడా ఇందులో ముస్లింలను చేర్చిర్రు ముస్లింలను చేర్చిర్రు అని చెప్పి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు వాళ్ళు వీళ్ళు అందరూ అంటున్నారు.
ఉమ్. ఉమ్.
మరి మీ బీజేపీ పాలిత రాష్ట్రాలలో ముస్లిం రిజర్వేషన్లు అందుతలేవా అని ఒక ప్రశ్న.
ఉమ్.
ఈ పది శాతము ఉన్నారు ముస్లింలు అని చెప్పేసి అని అంటున్నటువంటి బీజేపీకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చారు పది శాతం, అందులో ఎస్సీ ఎస్టీ బీసీలకు కాకుండా ఇతరులకు చెందుతుంది ఇది అని చెప్పేసి ఉన్నది. మరి అందులో రెండు పాయింట్ ఎనిమిది శాతం అగ్రవర్ణ ముస్లింలకు ఈ రిజర్వేషన్ అందట్లేదా? మరి అలాంటప్పుడు మీరే విధంగా రిజర్వేషన్ కల్పిస్తున్నారు? ఇది కేవలం ఏంటంటే బీజేపీ పార్టీ ఓన్లీ పబ్లిక్ ని కన్ఫ్యూజ్ చేయడం గురించి మాత్రమే, ప్రజలను మభ్యపెట్టడం గురించి మాత్రమే చేస్తుంది.
ఉమ్.
ప్రజలను మభ్యపెట్టి వాళ్ళు పబ్బం గడుపుకుంటారు తప్ప వాళ్ళ వాయిస్ మాత్రము బీసీల పైన చిత్తశుద్ధి ఉన్నట్టు ఏనా కూడా కనిపిస్తలేదు.
రైట్. సో శ్రీనివాస్ గారు, ఇక్కడ బీసీల నాయకులు ఏం కోరుకుంటున్నారో అంటే కాంగ్రెస్ పార్టీ హామీ